Welcome to Anu family Telugu traveller. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు మనకి సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ప్రారంభమవుతున్నాయండి. మొదటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు సోమవారం, ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి, నక్షత్రం ఉత్తరా నక్షత్రం. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైయున్న దుర్గాదేవి అమ్మవారు మనకి ఆ రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. అమ్మవారిని ఆ రోజు గులాబీ రంగు చీరలో అలంకరిస్తారు. అమ్మవారిని ఎర్రని పుష్పాలు లేదంటే ఎర్రని మందారాలతో పూజిస్తే చాలా మంచిది. నైవేద్యం కట్టె పొంగలి. ఆ రోజు అమ్మవారిని పూజించడం వలన కలిగే ఫలితం ఏంటంటే శత్రునాశనం, ధనాన్ని, ఆయుష్ని, బలాన్ని అమ్మవారు వృద్ధి చేస్తారు. అలాగే ఆ రోజు పఠించవలసినది లలిత త్రిశతి పారాయణ. ఈసారి దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజులు వచ్చిన కారణంగా శ్రీశైలంలో ఉండే భ్రమరాంబిక అమ్మవారు మనకి మొదటి రోజున దుర్గాదేవిగా దర్శనమిస్తున్నారు. ఇప్పుడు బాలా త్రిపుర సుందరి దేవి కథ ఏంటో మనం తెలుసుకుందాం. బ్రహ్మాండ పురాణం ప్రకారం భండాసురుడు అనే రాక్షసుడికి ముప్పై మంది సంతానం ఉండేవాళ్ళంటండి. వాళ్ళందరూ కూడా దేవతలను ఎప్పుడూ వేధిస్తూ ఉండేవాళ్ళంట. ఈ దేవతలందరూ కూడా వెళ్ళి శివపార్వతుల్ని వేడుకున్నారంట, ఆ రాక్షసుడి నుంచి మమ్మల్ని రక్షించండి అని. అప్పుడు పార్వతీదేవి బాలా త్రిపుర సుందరి దేవిగా హంసరథంపై వచ్చి భండాసురుడు అనే రాక్షసుడితో పాటు ముప్పై మంది సంతానాన్ని కూడా సంహరించిందంట. అది కూడా చాలా చిన్నగా ఉండే అర్ధచంద్రాకార బాణంతో వాళ్ళందరినీ కూడా సంహరించిందంట. అప్పటి నుండి చిన్నారుల శక్తియుక్తులు తక్కువ కాదంటూ బాలాదేవి అమ్మవారిని చిన్నతనం నుంచి ఆరాధించడం ప్రారంభించారని కథనం. పూర్వం హేమకీర్తి, రత్నావళి అనే రాజదంపతులకు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిచ్చి సంతానాన్ని అనుగ్రహించినట్లు బ్రహ్మాండ పురాణంలో వివరించబడింది. Thanks for watching.